Telugu cinema ఇండస్ట్రీలో దర్శకుడిగా తన కెరియర్ను మొదలుపెట్టిన రాజమౌళి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం పాన్ ఇండియాను దాటి పాన్ వరల్డ్లోకి ఎంట్రీ ఇస్తూ ఉన్నాడు. మహేష్ బాబుతో సినిమా కోసం ఆయన భారీ కసరత్తులనే చేస్తూ ముందుకు దూసుకెళ్లడం విశేషం. ఇక ఇప్పటికే 2 షెడ్యూళ్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ఆయన త్వరలోనే మూడో షెడ్యూల్ను కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. ఇప్పటి వరకు ఆయన చేసిన ప్రతి ప్రయత్నం సక్సెస్ఫుల్గా నిలవడంతో అతని మీద ప్రతి ఒక్క ప్రేక్షకుడికి పూర్తి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఆయన ఒక సినిమా కోసం ఎన్ని రోజులు కేటాయించినా కూడా ఆ సినిమా యొక్క అవుట్పుట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండే విధంగా తీర్చిదిద్దుతూ ఉండటం ఏమాత్రం సందేహమైతే లేదు. ఇక ప్రస్తుతం మహేష్ బాబు కోసం ఆయన కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారట. అలాగే మహేష్ బాబు సైతం సినిమా షూటింగ్లో పాల్గొనడానికి తీవ్రమైన కసరత్తులు చేస్తూ ఉన్నారట. ఇక ఇప్పటి వరకు మహేష్ బాబుకు డూప్ అనేది లేకుండా అతనితోనే స్వయంగా స్టంట్ చేస్తున్న రాజమౌళి ఈ మూడో షెడ్యూల్లో కూడా అదే రిపీట్ చేయబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక రీసెంట్గా ఈ యొక్క సినిమా నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. అయితే ఒక లాకెట్ కనిపించే విధంగా యొక్క ఫస్ట్ లుక్ హైలైట్ చేస్తూ పోస్టర్ను రిలీజ్ చేయడం మహేష్ బాబు అభిమానులకు కొంతవరకు తీవ్రమైన నిరాశకైతే గురి చేసింది. ఎందుకంటే మహేష్ బాబు ఫేస్ కనబడకుండా అలా ఫస్ట్ లుక్ పోస్టర్ ఎలా రిలీజ్ చేస్తారు అంటూ వాళ్ళు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరి మొత్తానికైతే ఈ యొక్క సినిమా నుంచి ఓ గ్లిమ్స్ సైతం రిలీజ్ చేయడానికి రాజమౌళి సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే దసరా రోజున ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ గ్లిమ్స్ను రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఈ యొక్క సినిమా నుంచి ఒక గ్లిమ్స్ కనుక వస్తే సినిమా మీద అంచనాలు అమాంతం తారాస్థాయికి వెళ్ళిపోతాయి అంటూ రాజమౌళితో పాటు అతని అభిమానులు కూడా చాలా కాన్ఫిడెన్స్గా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దసరా రోజున ఈ యొక్క సినిమా నుంచి వచ్చే గ్లిమ్స్ ఏ విధంగా ఉండబోతుంది, ప్రేక్షకుల్ని అలరిస్తుందా లేదా అన్నది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.